Hi friends, good morning. ఈరోజు 5 మినిట్స్లో మనం రాగి జావా చేసుకుందాం. ఇదిగోండి రాగి పిండి. రాగి పిండి ఒక 2 స్పూన్లు వేసాను. చూడండి, ఇలా కలుపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్లో మరుగుతున్నప్పుడు మనం చిన్న అల్లం ముక్కలు, కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకోవాలి. మన ఇష్టం, ఇంకా ఏమైనా ఉంటే అన్నీ కూడా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్స్, కొత్తిమీర అన్నీ వేసుకుని దీంట్లో ఆరోగ్యంగా తినొచ్చు, చాలా మంచిది. ఇది ఒక 2 మినిట్స్ మరిగిన తర్వాత ఆ ఫ్లేవర్ అంతా దాంట్లో దిగుతుంది కదా. చూడండి ఎలా మరుగుతుందో వాటర్. మనం ఈ రాగి పిండిని ఇలా కలుపుకొని ఇలా వేసేసుకోవడమే. ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పలుసుగా చేసుకోవాలి తిరగబడినంత వరకు. ఈ బాయిల్ అయిన వాటర్లో వేస్తాం కదా, త్వరగానే అయిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. షుగర్ పేషెంట్లకి చాలా మంచిది ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ తాగితే. మనము ఇడ్లీ, దోశ ఇవన్నీ తింటుంటాం, వీటి వల్ల షుగర్ పెరుగుతూ ఉంటుంది. ఇలా చేసుకుని తాగితే మంచిది. పిల్లలకు కూడా ఈ మధ్య పిల్లలు అసలు తాగట్లేదు కదా. ఈ పిల్లల హాలిడేస్లో చక్కగా మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ ఇస్తే వాళ్ళకు కూడా హెల్త్కి మంచిది. చూసారా, అయిపోయింది. చక్కగా 5 మినిట్స్లో మనకు అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేస్తాం కదా, అల్లం ఫ్లేవర్ ఇవన్నీ చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకుని తాగండి. ఈ సూపు చాలా ఆరోగ్యానికి మంచిది.